స్త్రీలకు వేరే నమాజు పద్ధతి ఉందా? నమాజ్ అంటే సలాత్ అనేది ఇస్లాంలో ఒక ప్రాథమిక ఆరాధన. దీని విధానం గురించి దివ్య ఖురాన్ మరియు హదీసులలో చాలా స్పష్టంగా వివరించబడింది. స్త్రీలకు పురుషులకు నమాజ్ విధానంలో ఎటువంటి వ్యత్యాసం ఉండదు. వారిద్దరికీ నమాజు చేసే పద్ధతి ఒకటేనని చాలామంది పండితులు అభిప్రాయపడ్డారు. దివ్య ఖురాన్లో నమాజు విధానం గురించి వివరించేటప్పుడు అల్లాహ్ పురుషులు మరియు స్త్రీలు ఇద్దరినీ ఒకేలా సంబోధించాడు. నమాజ్ ఎలా చెయ్యాలో వివరించే సూత్రాలు పురుషులకు ప్రత్యేకించి చెప్పలేదు. దివ్య ఖురాన్లోని ఆయత్లు అందరికీ వర్తిస్తాయి. మీరు నమాజును స్థాపించండి, జకాతును చెల్లించండి మరియు రుకూ చేసేవారితో కలిసి రుకూ చెయ్యండి. ఈ ఆయత్లోని ఆదేశం పురుషులు స్త్రీలు ఇద్దరికీ వర్తిస్తుంది. దివ్య ఖురాన్ అల్ బకరా 2వ సూరాహ్ 43వ ఆయత్. ఓ విశ్వాసులారా, సహనం మరియు నమాజ్ ద్వారా సహాయం అర్థించండి. నిశ్చయంగా అల్లాహ్ సహనం గలవారితో ఉంటాడు. దివ్య ఖురాన్ అల్ బకరా 2వ సూరాహ్ 153వ ఆయత్. అల్లాహ్ నమాజు చేయు విధానాన్ని వివరించాడు, కాని పురుషులు స్త్రీల మధ్య వ్యత్యాసం చూపలేదు. ఈ విధంగా ఖురాన్ ప్రకారం నమాజ్ అనేది స్త్రీ పురుషాలకు భేదం లేకుండా విశ్వాసులందరికీ ఒకే విధంగా నిర్దేశించబడింది. హదీజ్ ఆధారాలు. దైవ ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలహి వసల్లం నమాజ్ ఎలా చేయాలో నేర్పుతూ మీరు నమాజు చేయుట చూడండి అని చెప్పారు. ఈ ఆదేశం పురుషులకు స్త్రీలకు ప్రత్యేకంగా వేరువేరుగా చెప్పలేదు. sahih Bukhari, sahih Muslim ఈ సంకలనంలో నమాజు విధానం గురించి వివరించబడింది. ఇక్కడ స్త్రీలు పురుషుల మధ్య తేడా చూపినట్లు ఎటువంటి బలమైన హదీసులు లేవు. ఉదాహరణకు దైవ ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలహి వసల్లం ఎలా నమాజ్ చేశారో వివరించబడింది. కానీ స్త్రీలు వేరే విధంగా చెయ్యాలని చెప్పినట్లు ఎటువంటి హదీసులు లేవు. షేక్ నాసిరుద్దీన్ అల్ అల్బానీ, ఆధునిక హదీసుల పండితుల్లో ఒకరైన షేక్ అల్బానీ సిఫతుస్ సలాత్ అన్ నబీ అనే ప్రవక్త నమాజ్ విధానం అనే తన పుస్తకంలో స్త్రీలకు పురుషులకు వేరువేరు నమాజ్ విధానాలు లేవని స్పష్టం చేశారు. వారి అభిప్రాయం ప్రకారం దైవ ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలహి వసల్లం యొక్క ఆదేశాలు మరియు ఆచరణ అందరికీ వర్తిస్తాయి. హదీసులలో స్వల్ప వ్యత్యాసం ఉన్నట్లు చెప్పబడిన వాదనలు. కొన్ని హదీసులలో స్త్రీలు చేతులు కట్టుకునే విధానం, సజ్దా చేసే విధానం పురుషుల కంటే భిన్నంగా ఉండాలని చెప్పబడింది. అయితే ఈ హదీసులలో చాలా వరకు జయీఫ్గా పండితులు వర్గీకరించారు. అందువల్ల ఇవి ప్రామాణికమైనవి కావు. బలమైన మరియు ప్రామాణికమైన ఖురాన్ మరియు హదీసుల ఆధారాల ప్రకారం పురుషులకు స్త్రీలకు నమాజ్ విధానంలో ఎటువంటి వ్యత్యాసం లేదు. నమాజ్లోని ప్రతి అడుగు, నిలబడటం, చేతులు కట్టుకోవటం, రుకు, సజ్దా పురుషులు స్త్రీలు ఇద్దరూ ఒకే విధంగా చెయ్యాలి. ఇస్లాంలోని ఆరాధనలు విశ్వాసులందరికీ సమానంగా వర్తిస్తాయి. అందువల్ల నమాజ్ కూడా లింగభేదం లేకుండా అందరికీ ఒకే విధంగా నిర్దేశించబడింది. ఇస్లాంలో ఉన్న ధార్మిక విషయాలను ప్రతిరోజూ తెలుసుకోవడం కోసం ఇప్పుడే మన ASV యాప్ని ప్లేస్టోర్ ద్వారా ఇన్స్టాల్ చేయండి.